హరే కృష్ణ. మనం దక్షిణ ఒరిస్సా ప్రాంతంలో సోనాపూర్ అనేటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తే ఇవన్నీ కూడా మొగలి చెట్లు. వీటిని మొగలి డొంకలు అని చెప్పి అంటారు. ఈ ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక పెద్ద జీవనాధారం. ఇక్కడ మీరు చూస్తే ఈ కనిపించేది ఏదైతే ఉందో ఇది మొగలి పువ్వు. ఈ మొగలి పువ్వుకి చాలా గొప్ప సుగంధం ఉంటుందన్నమాట. దీనిని సంస్కృతంలో కేతకి పుష్పం అని అంటారు. మన శాస్త్రాల్లో అనేక చోట్ల దీని యొక్క ప్రస్తావన ఉంది. ఇది విష్ణువుకి ప్రత్యేకంగా సమర్పిస్తారు. దీన్ని మోగ్రా సెంట్ కూడా దీంతో తయారు చేస్తారు. సరే, దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం మనం అంటే, మన తెలుగులో ఒక చక్కటి సామెత ఉంది, మొరటివాడికి మొగలి పువ్వు అని. మొరటివాడికి మొగలి పువ్వు ఇస్తే వాడికి దానిని ఏం చేయాలో తెలియదట. వాడు ఎక్కడ పెట్టుకుంటాడో కూడా వాడికి తెలియదు. మరి ఇదెందుకు మనం చెప్పుకుంటున్నామంటే, చాణక్య పండితుడు అంటాడు, ఉపదేశోహి మూర్ఖానాం ప్రకోపయన శాంతయే అని చెప్పి. మూర్ఖుడికి మనం ఉపదేశం ఇస్తే వాడికి కోపం వస్తుందట. అలాగే మనం దారిన పోయేవాడిని ఆపి పుస్తక వితరణలో భాగంగా వాడికి భగవద్గీత గ్రంథాన్ని ఇచ్చి వాడికి భగవద్గీతను తీసుకోమని చెప్తే వాడు మొరటుగా మాట్లాడుతూ ఉంటాడు. వాడేమంటాడంటే, ఏం ఉచితంగా ఇవ్వచ్చు కదా, లేకపోతే కొంతమంది నాకు భగవద్గీత అంతా వచ్చు, లేకపోతే నేనే కృష్ణుడిని అనేవాడు ఒకడు, లేదా భగవద్గీత అవసరం ఎందుకు, నా దగ్గర వేరే గ్రంథాలు ఉన్నాయి అనేవాళ్ళు, ఇట్లా అనేక మంది మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు మన వాళ్ళు పుస్తక వితరణ చేస్తున్నప్పుడు. కాబట్టి ఇది చూడగానే మనం ఆ సామెత గుర్తు చేసుకోవచ్చు అనమాట. మూర్ఖుడికి ఉపదేశం చేయకూడదు, మొరటివాడికి మొగలి పువ్వు ఇవ్వకూడదు, అలాగే బుద్ధి లేని వాడికి భగవద్గీతని ఇవ్వాలని మనం ప్రయత్నం చేయకూడదు. హరే కృష్ణ.